హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏంటా అని చూస్తున్నారా? అందరికీ ఇష్టమైన, ఎంతోమందికి కాదు అందరికీ ఇష్టమైన, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే ఈరోజు చేస్తున్నానండి. అందుకోసం నేను చికెన్ అయితే ఒక కేజీ తీసుకున్నాను. ఒకటికి రెండు సార్లు మంచిగా కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. ఒకటికి రెండు సార్లు అయితే మంచిగా కడుక్కున్నాను. ఇప్పుడు ఈ చికెన్ మ్యాగ్నేట్ చేయడానికి చికెన్ అయితే కేజీ తీసుకున్నానండి. కేజీ చికెన్లోకి ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర వేసాను, ఒక గుప్పెడు కొత్తిమీర వేసానండి. ఒక గుప్పెడు పుదీనాకు వేసాను. పచ్చిమిర్చి వేసానండి, ఒక పది పన్నెండు దాకా వేసాను. కొంచెం మంటగా ఉన్న పచ్చిమిర్చియే తీసుకున్నాను నేను. ఇది మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్, ఇది మిక్సీ చేసుకుందాము. కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాం కదండి. ఈ పేస్ట్ ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకుందాము. బాగా కలుపుకోవాలి. ఇందులోకే రెండు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఇప్పుడు నేను చేసుకున్నాను ఫ్రెష్ది. ఒక కేజీ చికెన్ కదా, వచ్చే కేజీ చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసేసుకున్నాను. ఇందులోకే ఫ్రెష్గా ఫ్రెష్గా మంచిగా ఉన్న పెరుగు కూడా తీసేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు అయితే తీసేసుకుందాము. ఉప్పు వేసేసుకోవాలి, సరిపోయినంత ఉప్పు, సరిపోయినంత కారం, పసుపు, ఒక కప్పు పెరుగు. ఒక కప్పు అయితే పెరుగు తీసుకున్నాను నేను, ఫ్రెష్ పెరుగు అండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. గరం మసాలా వేసుకుందామండి, రెండు స్పూన్లు గరం మసాలా రెండు స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను. మన ఇంట్లో చేసుకున్న గరం మసాలానండి అది. ఒక నిమ్మకాయ కూడా పిండుకుందామండి, ఒక నిమ్మకాయ కూడా పిండుకుందాము. బాగా ఒక కాయల్లా పిండేసుకోవాలండి. ఒక కాయ కాయ మొత్తం పిండేసుకోవాలి, మొత్తం పిండుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా శుభ్రంగా కలుపుకుందామండి. ఇలా బాగా మంచిగా కలుపుకోవాలి. గంటతో కుదరట్లేదండి, చేయి శుభ్రంగానే ఉంది, శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు మంచిగా ఇలా అయితే కలుపుకోవాలి. మంచిగా అయితే కలుపుకుందామండి. బాగా ముక్కలకు పట్టేదాకా కలుపుకోవాలి. బాగా బాగా శుభ్రంగా మంచిగా కలిపేసుకోవాలి. బాగా మనం వేసిన మసాలాలన్నీ ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలండి మంచిగా. ఇదండి, ఇలాగ బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడైతే ఇదైతే పక్కన పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని మంచిగా ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. చికెన్ అయితే బాగా మ్యాగ్నేట్ అయిందండి.
చూడండి ఎంత బాగా అయిందో కదా, బాగా మంచిగా మ్యాగ్నేట్ అయింది. బాగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు అయితే నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్నానండి. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. మనం చికెన్ దమ్ము పెట్టడానికి రైస్ ఎలా అయితే ఉడికించుకుంటామో అందులోకి వేసే స్పైసెస్ అన్నీ ఎలా వేసుకుంటామో అలాగే చికెన్లో కూడా ఇలా స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఈ స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ నెయ్యి వేసి ఫ్రై చేసుకున్నానండి. అదే నెయ్యిలో ఇప్పుడు స్పైసెస్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం ఇందులో. ఇలా చికెన్ వేసేసుకొని బాగా మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ఇలా మంటనైతే హై ఫ్లేమ్లోనే పెట్టాలి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా అయితే ఇలా తిప్పేసేసుకొని మంచిగా అయితే ఉడికించుకుందాము. బాగా బాగా తిప్పుకొని బాగా ఉడికించుకుందామండి. దీనిలో దీని మీద మూత పెట్టేసేద్దాము. బాగా తిప్పుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం సరిపోతే పర్లేదండి, మీకు సరిపోతే కొంచెం వాటర్ వేసుకోండి. నాకైతే సరిపోయేటట్లుగానే ఉంది. ఇట్లాగా మంచిగా కలిపేసుకొని ఫ్రై చేసేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. హై ఫ్లేమ్లోనే అయితే పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాము మంచిగా. ఒక పది నిమిషాలు ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేసుకుందామండి. మూత పెట్టేసేసి చికెన్ అయితే ఉడుకుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టాం కదా, ఇప్పుడైతే ఇలా తిప్పుకుందాం మంచిగా. ఒక రెండు నిమిషాలు బాగా తిప్పుకుందాం ఇలాగా. ఇలాగా ఆయిల్ బయటకు వచ్చేదాకా కొంతసేపు అయితే ఒక టూ మినిట్స్ తిప్పుకుందాము. ఆయిల్ అయితే వచ్చేస్తుంది బయటికి, రిలీజ్ అవుతుందా, వాటర్ రిలీజ్ అవుతుంది. ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఇట్లా తిప్పుకోవాలండి. కొంచెం మూత పెట్టేసుకున్నాం కదా, కొంతసేపు మూత పెట్టి తీసిన తర్వాత ఇలా బాగా మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్ పైకి వచ్చేదాకా కలుపుకోవాలండి. ఇలాగా చికెన్ అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే బియ్యం అయితే కడిగి నానపెట్టుకున్నానండి. నేను హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానపెట్టుకున్నాను. బాస్మతి రైస్ కాదు, మామూలు సన్నాలే కడిగి నానపెట్టుకున్నానండి. ఇందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. చికెన్ ఉడుకుతూ ఉంది కదా, అందులోకి ఇదిగోండి ఒక స్పూన్ షాజీరా, దాల్చిన చెక్క, మిరియాలు, నసపు, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు ఇవైతే మొత్తం వేసేసుకుందాము. మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే మన టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాము. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే మీరు వేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. ఇందులోకి అన్నం పొడి పొడిగా రావాలంటే కొంచెం అంటే కొంచెం నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. అన్నం అయితే పొడి పొడిగా వస్తుంది మంచిగా.
మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుందామండి. మీ ఇష్టం అండి, నేనైతే వేస్తున్నాను, మీకు నచ్చితే వేయండి, లేకపోతే లేదు. మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేస్తున్నాను. చికెన్ అయితే ఉడికొస్తుంది కదా, అంతలోకి ఇవి పొయ్యి మీద అయితే పెట్టేసుకుందామండి. ఓ పక్క ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, ఓ పక్క చికెన్ కూడా అయిపో వస్తుంది. ఇంకా ఎమ్మటే దమ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అంతలోకి వాటర్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను, మూత పెట్టేసుకుందాం. కర్రీ అయితే కుక్ అయిపోయిందండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఒక పావంత అయితే పక్కన పెట్టేసుకొని ఒక ముప్పావంత అయితే ఆనియన్స్ ఇందులో అయితే ఫ్రై ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని తిప్పుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చికెన్ అయితే పక్కకు తీసేసుకుందాం. రైస్ అయితే కుక్ అయిందండి, వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. దమ్ చేసుకోవడానికి అయితే గిన్నె పెట్టేసుకుందామండి. గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుని కొంచెం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి ఇదంతా. రైస్ వేసేసుకుందాము. మనం తీసుకున్న సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికి ఉడికిన రైస్ అయితే తీసేసుకుందామండి. తీసేసుకుని ఇందులో ఒక లేయర్గా అయితే వేసేసుకుందాం. ఫ్రై ఆనియన్స్ వేసుకుందాం. ఫ్రై ఆనియన్స్ వేసుకుందాం. కొత్తిమీర, పుదీనాకు కూడా వేసుకుందాం. పుదీనా, మళ్ళీ ఒక స్పూను నెయ్యి, కొంచెం కలర్ వాటరు, కొంచెం కలర్ వాటర్ అయితే వేసేసుకుందామండి. కలర్ వాటర్ వేసుకుందాము. కలర్ వాటర్ అయితే వేసేసుకున్నానండి కొంచెం. మళ్ళీ తర్వాత మళ్ళీ వేసుకుందాం వేరే లేయర్కి అయితే. కలర్ వాటర్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ పైన లేయర్ల మీద మళ్ళీ ఇప్పుడు దీని మీద చికెన్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ వేసేసుకున్నాను కదా, ఇప్పుడు మిగిలిన ఉన్న రైస్ కూడా అయితే వేసేసుకుందామండి. మళ్ళీ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాకు, కొత్తిమీర పుదీనాకు వేసేసుకున్నాను కదండి. ఒక స్పూను నెయ్యి, కలర్ వాటరు, కొంచెం చికెన్ రైస్ అడుగు పట్టకుండా మనం చికెన్ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, అడుగు పట్టకుండా ఉంటాయి అవి. అవి కొంచెం అయితే కొంచెం అంటే పోస్తున్నాను. ఇంకా దమ్ చేసేసుకుందామండి. ఇలా చుట్టూ గోధుమ పిండి పెట్టేసేసి మూత పెట్టేసేసి దమ్ చేసుకుందాం. ఇలా అయితే దమ్ చేసుకుంటున్నానండి. అట్లా పిండం పెట్టేసి కింద ఇలా పెట్టుకున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా, కలర్ఫుల్గా బాస్మతి రైస్తో చేసినట్టే ఉందండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో చూడండి, సూపర్గా వచ్చింది కదా బిర్యానీ అయితే. సూపర్ సూపర్గా ఉందండి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా బిర్యానీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే నేను ఎలా చేశానో మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.